హాయ్, హలో, నమస్తే, welcome back to our channel SS properties. నేను మీ అశోక్. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. మీరు చూస్తున్న ఈ వీడియో గుణదల ఈఎస్ఐ హాస్పిటల్కి ఆపోజిట్లో ఉంటుందండి. ఆ వీడియోకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో కంప్లీట్గా చూడండి. చూసిన తర్వాత ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. సో అదేవిధంగా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. సో మీరు చూస్తున్నది నార్త్ ఫేసింగ్ ఓపెన్ ల్యాండ్ అండి. 26 వెడల్పు, 36 లోతు కలిగినటువంటి నార్త్ ఫేసింగ్ ఓపెన్ ల్యాండ్ అండి. మీరు ఇప్పుడు చూసిన రోడ్డు విశాల మార్ట్ పక్క నుంచి వస్తుంది. ఈ హౌస్ మనకి దేవినేని నెహ్రూ గారి ఇంటి బ్యాక్ సైడ్ వస్తుంది. ఇందాక రోడ్డు చూపించాను కదా, అదేమో మీకు విశాల మార్ట్ పక్క నుంచి వస్తుంది. ఆ కారు అవతల కనబడుతున్న రోడ్డు మీకు ఈఎస్ఐ హాస్పిటల్ ఆపోజిట్లో ఉన్నటువంటి రోడ్డు అండి. సో ఈ ఫెన్సింగ్ వేసి ఉన్నదే ప్లాటు చూస్తున్నారు కదండి. దీని పొడవు 36, లోతు 26 అండి. మళ్ళీ చెబుతున్నాను, పొడవు 36, లోతు 26, నార్త్ ఫేసింగ్, 104 గజాలు. సో మీకు లోన్ వస్తుంది. టోటల్గా మీకు 65 లక్షలకైతే ప్లాట్ వస్తుందండి. సో ప్రాపర్టీ చూడాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి రాగలరు.